Praise the Lord. ముందుగా మీ అందరికీ హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ఈ దినము కొరకై సిద్ధపరచబడిన దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
ప్రభునందు ప్రియులారా, భక్తుడైనటువంటి పౌలు రాస్తున్నటువంటి మాటగా ఆలోచించండి. ఇది జీవిత పందెం అండి. ఎల్లప్పుడూ అంత తేలికేం కాదు, అంత సులభమైంది ఏం కాదు. కొన్ని సమయాల్లో ఎలా ఉంటుందంటే, నా వల్ల కాదు, నేను చాలించుకుంటాను, నేను నిష్క్రమించుకుంటాను అని ఆ రెస్ట్ తీసేసుకోవాలి అన్నట్లు ఉంటుంది. అంటే ఆ డిసప్పాయింట్మెంట్ని చూశారు, నిరుత్సాహం మనల్ని పక్కకు లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాంటి సమయాల్లో కూడా మనం విడిచిపెట్టకూడదు, గివప్ ఇవ్వకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం బట్టి మనకు తెలుస్తుంది, చాలామంది నిలకడ కోల్పోతున్నారు. మనం గివప్ ఇవ్వకూడదు. ఎందుకో తెలుసా? మనం గమ్యం చేరాలి, మన గురి తెలుసుకోవాలి, బహుమానం పొందాలి మనం. కాబట్టి నిలకడ లేనట్లుగా, స్థిరత్వం లేనట్లుగా ప్రా ప్రారంభం స్పీడ్ ఉంటుంది, తర్వాత ఏమైపోతుందండి, జీవిత పందెంలో వేగం తగ్గిపోతాం ప్రారంభిస్తుంది. అలాంటి టైంలో తగ్గిపోయినప్పుడు మళ్ళీ కొనసాగించటం మనకి చాలా కష్టమైపోతూ ఉంటుంది. భక్తుడు హెబ్రీయులకే కాకుండా గలతీ పత్రికలో చెప్తున్న మాట ఏంటంటే, మనము అలయక పనిచేద్దాం, అలసిపోకుండా. మేలు కలుగుతుంది ఖచ్చితంగా, తగిన కాలమున మేలు చేద్దాం. మేలు చేయటం మన చేతనవుతుంది, విసుక్కోవద్దు మేలు చేసే విషయంలో. తగిన కాలమున పంట కోస్తామని కూడా చెప్తాడు. మనము కొంత ఆలస్యాలు చేస్తున్నామేమో, ఆకర్షణకు లోనైపోతున్నామేమో ఈ జీవితపు పందెంలో ముందుకు పరిగెత్తలేక. ఆలోచించండి ఒకసారి. Atlanta prince three golden apples గురించి స్టోరీ మీరు వినుంటారు, కొందరు వినుండొచ్చు. అట్లాంటా ప్రిన్సెస్ రాణి, అట్లాంటా రాణి చాలా అందగత్తే, మంచి వయసులోకి వచ్చింది. అయితే నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఆమెను పెళ్లి చేసుకో తగిన అర్హత కలిగిన వారు ఆ రాజ్యంలో ఉన్నారు. కానీ పెళ్లి చేసుకోను అని చెప్తుంది. ఎవరు లేరన్నట్లుగా మాట్లాడిన ఆవిడ, సరే కొంతమంది పెళ్లి చేసుకుంటే సిద్ధపడుతుంటే అయితే కాంపిటీషన్ పెడతాను అని చెప్తారు ఆవిడ. ఏమిటా కాంపిటీషన్? నాతో పాటు వాకింగ్ రేస్, నడక పందెం, ఎవరైతే నన్ను దాటి వెళ్తారో వెళ్ళగలుగుతారో వాళ్ళతో నేను వివాహం ఆడతాను అని చెప్తారు. సరే, ఓ ఓ కుర్రోడు వచ్చాడు ప్రొద్దున పూట. అతను చూసి జనమందరూ అన్నారు వీడు ఓడిపోతాడు ఖచ్చితంగా అనుకున్నారు. కానీ అతనిలో కాన్ఫిడెంట్ ఉంది. ఆ అట్లాంటా ప్రిన్సెస్తో నడుస్తున్నాడు. నడుస్తుంటే ఆమె చక్కగా మంచి ఫిజిక్ ఎక్సర్సైజ్ బాడీ, ఇతనున్నాడు. మరి ఆమె నడుస్తుండగా దాటి వెళ్ళిపోతుందని అనుకున్నాడు. టెక్నిక్ ఉపయోగించాడు. ఒక గోల్డెన్ యాపిల్, బంగారపు యాపిల్ పండోటి ఆమెకి కనబడేటట్టుగా పడేశాడు. అక్కడికి వెళ్ళగానే ఆమె వంగింది. అది తీసుకునే లోపు ఇతను కొంచెం తన కండరాలకి ఎనర్జీ పెట్టి కొంచెం ముందుకు నడిచాడు. వెనక్కుంది. మళ్ళీ ఈ ఇతని లెవెల్కి వచ్చేసింది. మళ్ళీ ఇంకొక రెండోసారి కూడా ఇంకో గోల్డెన్ యాపిల్ వదులుతాడు. మళ్ళీ వంగడ వంగి తీసుకునే ప్రయత్నం చేసింది. మళ్ళీ ఇతను ముందుకు వెళ్తాడు. థర్డ్ టైం కూడా సేమ్ అంతే. ఆమె వంగే లోపు దాటి వెళ్ళిపోతాడు, ఈయన గెలుస్తాడు. ఇక్కడ మనకేం అర్థం అవుతుంది పిల్లరే? మన జీవితపు పందెంలో ఏ ఆకర్షణలకు ఆగిపోతున్నాం మనం? మనం తీసుకునేటువంటి తీర్మానం ఏమిటి? మన తీరుతెన్నులు ఇప్పుడు ఎలా ఉన్నాయి? పందెంలో సిద్ధం అని అన్నాం, మరి జాప్యాలకు, ఆటంకాలకు, ఆకర్షణకు లోనే ఆగిపోతున్నామా? కొద్దిపాటి జాప్యాలే ఆమెను ఆ పందెంలో ఓడిపోయేటట్లు చేసినాయి. పిల్లలు ఆలోచించండి. మన సొంత ప్రణాళికలతో ఎంతగానో నిమగ్నమైపోయి ఉంటాం. అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఆ ప్లాన్ ఈ ప్లాన్ అని మన దృష్టిని లక్ష్యం నుండి తీసివేస్తున్నామేమో. ఒకసారి టార్గెట్ సెట్ చేసుకున్నాం, గోల్ సెట్ చేసుకున్నాం. ఈ సొంత ప్రణాళికలు వచ్చేటప్పటికి లక్ష్యం నుండి మనం తప్పించేసుకుంటున్నాం. మనల్ని పందెం నుండి మళ్లించటానికి భౌతికమైన సంపదలు తీ భౌతిక సంపదలు తీసుకొచ్చి పెడతాడు దుష్టుడు. కీర్తి, నీకు పేరు రాలేదు కదా, నువ్వు ఇంత ప్రయాసపడ్డావు, ఏం సాధించావు, నిన్ను అసలు మంచి పేరు, నీ పేరు చదవలేదు, అడ్డెడ్డెడ్డెడ్డే వేస్ట్ నీ బ్రతుకు అన్నట్లుగా. అంటే మనం ఏమవుతున్నాం, మన గోల్ మర్చిపోతున్నాం. ఇక వీటి మీద వీటి మీద పడుగు వెళ్ళిపోతున్నాం, చాలా అలసిపోతున్నాం. ఒక్కొక్కసారి ఈ పందెం నుండి నేను గివప్ ఇచ్చేస్తాను, నిష్క్రమిస్తున్నాను, నాకు నాకు సరైన ప్రిపరేషన్ లేదు, నాకు సిద్ధపాటు లేదని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. మనం పందెం చివరి వరకు కొనసాగించాలంటే అండి, నిన్న కూడా చెప్పాను, బలం ఉండాలి, బలంతో పాటు ఓర్పు కూడా ఉండాలి.
బలం అంటే ఒక్కటి ఉంటే చాలదండి, బలము ఓర్పు రెండు అవసరం. మనతో పాటు పందెము పర రంగంలో పరిగెత్తేవాళ్ళు ఇంకొకడు ఉన్నారు, ఎవరో తెలుసా అండి? ప్రభువు మనతో ఉన్నాడు. మనతో పాటు మన ఆయన ఉన్నాడు మనతో పాటు. ఆయన ఎప్పుడు దాకా ఉంటాడు? చివరి వరకు మనతో ఉంటాడు ఆయన. అది మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. నువ్వు గివప్ ఇవ్వద్దు, నువ్వు టార్గెట్ కొట్టాలి, గోల్ సాధించాలి, ఖచ్చితంగా గురి కలిగి ముందుకు వెళ్ళిపో. ప్రభు చివరి వరకు మనతో ఉంటాడు కాబట్టి మనం పట్టుదలతో పరిగెత్తగలమండి. సాతానుడు ఈ లోకపు ఆకర్షణలు, అయస్కాంతాలు ఏం పెట్టినప్పటికీ కూడా చూడకుండా గురి కలిగి ముందుకు ప్రయాణిద్దాం. దేవుడు సిద్ధపరిచిన బహుమానమును మనం పొందుకుందుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. మా హెవెన్లీ ఫాదర్, ప్రభువా, నీకు వందనములు తండ్రి నాయన. మా ముందున్న జీవితపు పందెములో ప్రభువా ఓపికతో వెళ్తాం, బలం కలిగి ప్రయాణిస్తాం. ఈ లోకపు ఆకర్షణలకు మేము లొంగిపోమని ఎందరో తీర్మానించుకుంటున్నారు. దయచేసి వారి తీర్మానములు స్థిరపరచండి. నువ్వు సిద్ధపరిచినటువంటి ఆ బహుమానములు పొందుకునే యోగ్యులుగా తీర్చిదిద్దమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తూ దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. Glory to God. Thank you. Thank you and all. May God bless you.